Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తున్న సాగర్, అలాగే రామరాజు ఆశీస్సులతో మరి ఎగ్జామ్ సెంటర్కి వెళ్తున్నాడా? మరి రామరాజు దగ్గర సాగర్ ఆశీర్వాదం తీసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి ధీరజ్ ప్రోద్బలంతో సరికొత్త ప్రేమలో ఊహించని మలుపు, కీలక మలుపు, కీలక నిర్ణయం తీసుకుంటున్న ప్రేమ ధైర్యంతో ముందుకు అడుగులు వేస్తుందా? మరి కళ్యాణ్ని భూస్థాపితం చేయడానికి ప్రేమ ఎలాంటి ప్లాన్ చేయబోతుంది? చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే నర్మద సాగర్కి బొట్టు పెట్టి దేవుడి దగ్గర ఉన్న హాల్ టికెట్ తీసుకుని చేతుల్లో పెట్టి, పద సాగర్, ధైర్యంగా ఒక నిర్ణయం తీసుకున్నావు, నాకు ఇచ్చిన మాటని నిలబెట్టాలని నువ్వు పడ్డ వేదన తాపత్రయం అంతా నీ ముఖంలో కొట్టొస్తుంది. ఈనాటికి నువ్వు అనుకున్న కోరిక నెరవేరబోతుంది. నువ్వు తప్పకుండా గవర్నమెంట్ జాబ్ కొడతావు, నాకు ఆ నమ్మకం ఉంది. దేవుడి మీద భారం వేసి ధైర్యంగా ముందుకు అడుగు వేసి ఎగ్జామ్ రాయి ధీరజ్, రాయి సాగర్ అని చెప్పేసి అంటుంది. అవును నర్మదా, నాకు కూడా కొండంత ధైర్యం వచ్చింది. నిజంగా తండ్రి లాంటి మామయ్య గారికి ఇచ్చిన మాట నెరవేరిపోతుందని సంతోషంలో ఉన్నాను. కానీ నాదో చిన్న కోరిక, మా నాన్నగారి దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకుని ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళాలని నా కోరిక అనగానే, అదేంటి సాగర్, ఇప్పుడు మీ నాన్నగారిని ఆశీర్వాదం అడిగితే మొత్తం ప్లాన్ అంతా తలకిందులైపోతుంది, ఎందుకురా అంటారు. నువ్వేమని చెప్తావు ఆయన బ్లెస్సింగ్ ఇవ్వడానికి? అయ్యో నర్మదా, నేను ఎగ్జామ్ సెంటర్కి వెళ్తున్నానని చెప్తానా ఏంటి? చూడు నాన్న దగ్గర ఎలా తీసుకుంటాను బ్లెస్సింగ్స్, నువ్వు చూస్తూ ఉండు అని చెప్పేసి మై హూనా అనుకుంటూ సాగరు నర్మదా ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. హాల్ టికెట్ని మాత్రం నర్మదా తీసుకుని బ్యాగ్లో పెట్టుకుంటుంది. వీళ్ళిద్దరూ అసలు ఆ పేపర్లో ఏముంది, వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. అస్ బాబోయ్, నాకే ఏం బాగాలేదు, మా ఆయన టెన్షన్ టెన్షన్ అడిపోతున్నారు, నేను టెన్షన్ అడిపోతున్నాను, వీళ్ళంతా సంతోషంగానే ఉన్నారు. అస్సలు ఉండకూడదు, అస్సలు సంతోషంగా ఉండకూడదు. నేను సంతోషం లేకుండా వీళ్ళందరూ సంతోషంతో ఉండాలా, ఏదో ఒకటి చేసి ఇంట్లో పెద్ద గొడవ పెడతాను అని చెప్పేసి అనుకుంటూ వస్తూ ఉంటుంది. ఈ లోపల రామరాజు వేదవతి కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు బుజ్జమ్మ, ఇంకా నీ మేనల్లుడు చిన్న పిల్లాడు అనుకుంటున్నావు ఏంటి? నా ముగ్గురు కొడుకులకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి చూసావు కదా, మరి వాడు ఇంకా చిన్న బొప్పి అన్నట్టు మాట్లాడతావు అని చెప్పేసి అనగానే, ఏంటండి ఎంతైనా మేనల్లుడంటే అదొక ప్రేమ, వాడు నా కళ్ళ ముందు పుట్టి పెరిగినవాడు, వాడికి పెళ్ళంటే నేను నమ్మలేకపోతున్నాను. నమ్మలేకపోవడానికి ఏముంది, మీ భద్రావతి అక్కయ్యలాగా పెళ్లి చేసుకోకుండా అలా ఉండిపోతాడా ఏంటి? వాడు ఈ తరం వాడు, ఇప్పుడే కరెక్ట్ వయసు పెళ్లి చేయడానికి. పెళ్లి చేస్తే మన వైపు ఆలోచన లేకుండా హాయిగా ఉంటారు అని చెప్పేసి అనగానే ఈ లోపల సాగర్ వచ్చి నించుంటాడు. ఏంట్రా, ఏంటమ్మా ఆఫీస్కి వెళ్తున్నారా? అవును మావయ్య. సాగరు నీతో పాటు వస్తున్నాడా? అవును మావయ్య అనగానే అవును అని చెప్పి ఒక్కసారిగా నాన్న నన్ను ఆశీర్వదించండి అని చెప్పేసి ఇంకా అమ్మాని ఆశీర్వదించండి అని చెప్పేసి కిందకి వంగుతాడు. ఇదేమిట్రా, ఇవాళ నీ పెళ్లి రోజా? కాదే. ఇవాళ నీ పుట్టినరోజా? కాదు కదా, మరేంటి ఆశీర్వాదం తీసుకోవాలంటున్నావు అని చెప్పేసి అడుగుతాడు. అస్ బాబోయ్ అస్ బాబోయ్, మామయ్య గారిని మోసం చేసేస్తున్నారు వీళ్ళిద్దరూ కలిసి ఏదో ఒక ఆట ఆడేసుకుంటున్నారు అని చెప్పి పరిగెత్తుకుంటూ, మామయ్య గారండి ఇప్పుడేంటండి ఆశీర్వాదం, వీళ్ళిద్దరూ కలిసి ఏదో ఒకటి మీకు టెండర్ పెడదాం అనుకుంటున్నారు. నర్మదకు బాగా కోపం వస్తుంది. ఏయ్ వల్లి, ఏం మాట్లాడుతున్నావు? మామయ్య గారికి మేము టెండర్ పెట్టడం ఏంటి అని చెప్పానంగానే, మరి లేకపోతే ఆలు లేదు సూలు లేదు అల్లుడి పేరు సోమలింగం అన్నట్టు ఇప్పుడెందుకు సాగర్ మర్తి గారు ఆశీర్వాదం అడుగుతున్నారు, ఏదో చేస్తున్నారు కదా మీరు అనగానే ఇంకా వెంటనే వేదవతి, అమ్మా వల్లి, నువ్వు ఇప్పటికే నీతో నేను తలనొప్పులతో ఉన్నాను, వాడేదో ఆశీర్వదించమంటే నువ్వు ఎక్కడికో వెళ్ళిపోకు, నువ్వు పక్కన ఆగమ్మా అని చెప్పానంగానే, ఏమండి వాడెంతో ప్రేమగా మీరు ఆశీర్వాదం అడుగుతున్నారు, ఆశీర్వదించండి అని చెప్పి రండి ఇద్దరం ఆశీర్వదిద్దాం అని చెప్పానంగానే ఇంకా మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అని చెప్పేసి ఆశీర్వదిస్తాడు. Thank you నాన్న, thank you, thank you అమ్మ అని చెప్పేసి ఇంకా సంతోషంతో, చూసావా నర్మద ఎలా బ్లెస్సింగ్స్ తీసుకున్నానో నేను, నువ్వు తక్కువ అంచనా వేసావు కదా అనగానే, పో సాగర్, చిటికలో తప్పిపోయింది కానీ ఆ బల్లి వదిన నేను ఇరికించాలని చూసింది చూసావా, మీ నాన్నగారికి తెలిసిపోతే రణరంగమే, అసలు ఇంకా ఇంట్లో నాకు స్థానం ఉండదు, నీకు స్థానం ఉండదు, ఏమో పద టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంక వెళ్ళిపోతారు.
ఇంకా ఇది ఇలా ఉండగా మరి వల్లి వెంటనే మరి వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. భాగ్యం, ఏటే అమ్మడు ఏమైంది, ఆ నగల విషయం మళ్ళీ ఏమైనా అడుగుతున్నారా అని చెప్పానంగానే, అది మమ్మో అది ఇప్పుడులో కాదు కానీ కొన్ని రోజులైనాక మళ్ళీ నగల గోల వస్తుంది. కానీ నాకు ఒకటి అనుమానం అమ్మా, ఏదో జరుగుతుంది ఇంట్లో. ఏం జరుగుతుంది మీ ఇంట్లో అనగానే, మా అదే నర్మదా సాగర్ ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు, ఏదో పేపర్ అట్టుకుని తిరుగుతున్నారు. మరి మా నర్మదా అయితే సాగర్కి బొట్టు పెట్టి మరీ ఆశీర్వదించింది. ఆ తర్వాత మామయ్య గారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నారు. ఏటో జరిగిపోతుందమ్మా అనగానే, పిచ్చి మొహం దానా, ఇంట్లో ఉన్నదానికి ఆ మాత్రం తెలీదే, నా కడుపుని సెడబుట్టినట్టున్నావు, నేను ఆవులిస్తే పేగులు లెక్క పెడతాను, నువ్వు ఇంట్లో ఉన్న ఆ ఇద్దరు తోటి కోడలతో పడలేకపోతున్నావు, గంటకి గడికి నిమిషానికి ఫోన్ చేస్తూ ఉంటావు, నీ మైండ్కి తట్టదా, వాళ్ళు ఏం చేస్తున్నారు, నీకంటే చిన్నోలే కదా, వాళ్ళు బతుకులు బతుకుతున్నారు బాగానే, తల్లిదండ్రులు తొంగి చూసి వంగి వాలింది లేదు, నీకే నేను వెనకాల వెనకాల నడిపిస్తున్నాను, ఏడు చేయాలా ఎద్దు చేయాలా చెప్తున్నాను, ఇంకా ఇంకా ఏమీ తెలియకపోతే ఎలాగే అమ్మడు, ఎలా బతుకుతావే, ఈ భాగ్యం కడుపులో పుట్టి ఇలా తయారవేటే అని చెప్పేసి అంటుంది. అమ్మా అమ్మోయ్ నీకు దండం పెడతాను, నేనేం తెలివి తక్కువగా ఏం లేను, వాళ్ళని ఎలా పడగొట్టాలా అని ఆలోచిస్తున్నాను, కానీ తెలుసుకోవడానికి టైం పడుతుంది కదా అని చెప్పాను. కానీ ఇంతకీ నర్మదా సాగరు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పాను. కానీ సగం దూరం దాకా వెళ్ళానే అమ్మా, వాళ్ళు ఎటు వెళ్ళారు అని అన్నది. వెంటనే చిటుక్కుని మాయమైపోయారు, ఇంక ఓపిక లేక వెనక్కి తిరిగి వచ్చేసాను అనగానే, ఇవాళైతే వచ్చేసావు, రేపు ఉంది కదా, రేపు వాళ్ళకంటే ముందే వాళ్ళతో పాటు వెళ్ళి ఫాలో అవ్వు, ఏం చేస్తున్నారో తెలుసుకుని మీ మామయ్య గారి దగ్గర గుండ బద్దలు కొట్టేయి, ఆయన వెంటనే ఏ నిర్ణయం తీసుకుంటాడో చూద్దాం అని చెప్పేసి చెప్తుంది. నా మంచమ్మ ఏ సహాయమైనా చేస్తుంది అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది వల్లి. ఇంకా అప్పుడే చందు వస్తాడు. ఏంటి వల్లి ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, అదేటండి ఇంకెవరితో మాట్లాడతాను, నాకేమైనా దోస్తులా లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళ, మా అమ్మతో మాట్లాడుతున్నాను, అంతకు మించి నాకెవరున్నారు చెప్పండి అని చెప్పానంగానే, చెప్తాలే, అయినా పొద్దుకు 10 సార్లు మీ అమ్మకెందుకు ఫోన్ చేస్తావు అని చెప్పేసి అంటాడు. అదేంటండి ఎలాగనేసారు, మా అమ్మతో మాట్లాడితే కూడా తప్పేనా? తప్పనటం లేదు, తప్పుగా ఆలోచించి మాట్లాడకూడదు అంటున్నాను. అస్ బాబోయ్, ఈయన ఎన్నిసారా ఏటి నర్మదా ప్రేమ విషయాలు మాట్లాడుకోవటం అలా మాట్లాడుతున్నారేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఎప్పట్లాగానే చందు వల్లితో ప్రేమగా మాట్లాడటం, ప్రేమగా చేయటం చేయకుండా మరి కోపంతోనే ఉంటాడు. ఎందుకంటే తను చాలా పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కుపోయాడు. నిజంగా ఆ రోజు కనుక ధీరజ్ ₹1,00,000 ఇవ్వకపోతే ఈ పాటకి మరి చందు పరిస్థితి ఎలా ఉండేదో ఒక్కసారి కూడా ఊహించడం చాలా కష్టంగా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఇదిలా ఉండగా ప్రేమ ధీరజ్ ఇద్దరు లోపలికి వస్తారు. ఇంకా ధీరజ్ ప్రేమతో ఒక మాట చెప్తాడు. చూడు ప్రేమ, నువ్వు ఇన్నాళ్ళు నన్ను అడిగావు కదా, నేను నీకేమవుతాను, నీ మనసులో నా మీద ఉన్న అభిప్రాయం ఏంటి, చాలా ప్రశ్నలు వేశావు, అప్పుడు నీకేమీ చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. నీ భర్తగా నీకెంత కష్టం వచ్చినా నేను ఆదుకుంటాను, నీ వెంటే ఉంటాను. ఏం జరిగిందో చెప్పు ప్రేమ, ప్లీజ్ నాతో చెప్పలేవా అని చెప్పి అడుగుతాడు. ఇంకా ప్రేమ ఏడుస్తూ ఒక్కసారిగా ధీరజ్ని పట్టుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. ధీరజ్ మాత్రం ప్రేమ ఏదో భయంకరమైన కష్టంలోనే మునిగి ఉంది, నాతో కూడా చెప్పలేకపోతుంది అంటే తన కష్టమేంటో నేనే తెలుసుకుంటాను, తనకి వెనకాలే ఉండి తన కష్టమేంటో తెలుసుకుని ఆ కష్టానికి కారణమైన వాళ్ళని భూస్థాపితం చేస్తాను. ఎప్పట్లా ఎలా ఉండే ప్రేమ ఎలా అయిపోయింది, తను ఇలా ఉండటం నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్పేసి అనుకుంటూ లోపలికి తీసుకొస్తాడు. తీసుకురాగానే సరే ప్రేమ, నేను బయటికి వెళ్ళొస్తాను అని చెప్పేసి బయటికి వెళ్తాడు. ఇంకా ప్రేమ అద్దం ముందు నించుని తనకు తానుగా ప్రశ్నించుకుంటుంది. అవును, నీ సమస్యని నువ్వే పరిష్కరించుకో, అంతేగాని ఎవరికో చెప్పాలని ఏదో చేయాలని చూస్తే నీ జీవితంకే అన్యాయం అయిపోతావు అని తన అంతరాత్మ చెప్తూ ఉంటుంది. ఏంటి నా జీవితమా? నేనేం తప్పు చేశానని నా జీవితం ఎందుకలా అవ్వాలి? నేనే తప్పు చేయలేదు కదా అని అంటూ ఉంటే, నువ్వు తప్పు చేయలేదా? హాహాహాహా, తప్పు చేయలేదని ఎలా అంటావు? తప్పు చేసి తప్పించి తిరుగుతున్నావా అని చెప్పి అనగానే, అంటే ఏమంటావు? వాడే కరెక్టా? ఆ కళ్యాణ్ గాడు కరెక్టా? వాడు నన్ను ట్రాప్ చేయడం కరెక్టా? ధీరజ్ లాంటి మంచి వ్యక్తితో నా జీవితం పంచుకొని ఆనందంగా ఉండాలనుకోవడం తప్ప అని చెప్పి ప్రశ్నల వర్షం కురిపిస్తుంది ప్రేమ. ఇంకా అంతరాత్మ, చూడు, తప్పు చేశావని చెప్పి ఒప్పుకోవటం లేదు, నువ్వు తప్పు చేసావంటం లేదు, ఇంట్లో నుంచి తల్లిదండ్రులని మాట తప్పి బయటకు రావడం తప్పు, అలాగే ఆ వ్యక్తి మంచివాడా చెడ్డవాడా అని తెలియకుండా తనతో రూమ్కి వెళ్ళటం తప్పు, అక్కడ నువ్వు వాడిని ఎదిరించటం, వాడు నిన్ను మూతికి స్టిక్కర్ వేయటం, ఇవన్నీ జరిగిపోయింది నిజమే. కానీ వాడు చూపించిన వీడియో కారణంగా ఈ ప్రపంచానికి నువ్వు తప్పు చేసిన దానిలా ముద్రించి పడిపోతావు.
అది జాగ్రత్తగా పెట్టుకుని నువ్వు ఎటువైపు బ్యాలెన్స్డ్గా ఉండాలి. ముందుకు వెళ్తే నుయ్యి, వెనక్కి వెళ్తే గొయ్యిలాగా ఉంది నీ పరిస్థితి. అలాంటప్పుడు ఆ వీడియో ధీరజ్ కంట పడితే నిన్ను తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదం ఉంది. కాబట్టి చాకచక్యంతో అడుగులు ముందుకు వేస్తూ నిన్ను నువ్వు రక్షించుకోవడమే నీకు పరమావధి. ఏం చేస్తావో తెలీదు, నీకు నువ్వు ధైర్యం చెప్పుకో. ఎవరో వస్తారు ఏదో చేస్తారని కాదు, మనల్ని మనం కాపాడుకోవటం, ధైర్యంగా నిలబడితే అప్పుడు పరిస్థితులు ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది అని చెప్పి అనగానే ఎస్ ఎస్ ఇలా ఏడుస్తూ మైండ్ బ్లాంక్ అయిపోయి పిచ్చిదానిలాగా నెత్తి నోరు కొట్టుకుంటూ ఉండకూడదు. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. వాడు నన్ను ఎంతగా మోసం చేశాడో వాడి మోసానికి నేను ఇంకా 1000 రెట్లు మోసంతో వాడిని పడగొడతాను అని చెప్పి అనుకుని ప్రేమ వెంటనే వెళ్ళి ఇంకా దేవుడికి దండం పెట్టుకుని వాష్రూమ్కి వెళ్ళి స్నానానికి వెళ్ళిపోతుంది. ఈరోజు వాడికి తిలోదకాలు వదిలేస్తాను అని చెప్పేసి ఫ్రెష్గా స్నానం చేసుకుని వచ్చి మంచిగా తల తుడుచుకుంటూ ధీరజ్ని గుర్తు చేసుకుంటూ, ధీరజ్ తనతో ప్రేమగా తనకి భరోసా ఇచ్చినవి, తనకి చాలా అండదండగా ఉన్నవి, నిజంగా ఒకానొక స్థాయిలో నా జీవితం కొలాప్స్ అయిపోతుందన్న సమయంలో తాళి కట్టి నాకు పునర్జన్మనిచ్చాడు ధీరజ్. కాబట్టి ధీరజ్కి బాధ కలగకూడదు. నా సమస్యని తీర్చాల్సి వచ్చినప్పుడు తప్పకుండా ధీరజ్ నన్ను అర్థం చేసుకుంటాడు, వాడి మీద నాకు ఆ నమ్మకం ఉంది. కానీ నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అలా ఇంకా హాల్లోకి రాగానే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది వేదవతి. ఏ ప్రేమ, ఎక్కడికి వెళ్ళావే? నేను ఎన్నిసార్లు వచ్చాను నీ రూమ్ దగ్గరికి, నువ్వు లేవు. అసలు ఏంటే ఎక్కడికి చెప్పకుండా ఎలా వెళ్ళిపోతారే అని చెప్పానంగానే, అయ్యో అత్తయ్య ఎక్కడికి వెళ్ళలేదు, మీ అబ్బాయి ఆ ఊది పొలిమేర గట్టు దగ్గర ఉన్న ఆ మైసమ్మ ఆలయానికి తీసుకువెళ్ళారు. అవునా, అక్కడికి వెళ్ళారా, దండం పెట్టుకున్నావా అనగానే, అవునత్తయ్య, అందరూ ప్రశాంతంగా ఉండాలని, అందరూ క్షేమంగా ఉండాలని దండం పెట్టుకున్నాను, అందుకేనేమో మీ అన్నయ్యకి పెళ్లి చేసుకోవాలని ఆలోచన వచ్చింది అనగానే, ఏంటత్తా నువ్వు చెప్పేది? అవునే, విశ్వాకి పెళ్లి సంబంధం వచ్చింది, పెళ్లి ఖాయం చేసుకుంటున్నారు. అయినా ఇంటి ఆడపడుచు నేను, ఇంటి ఆడపిల్లవి నువ్వు, ఇద్దరూ లేకుండా పెళ్లి చూపులు అవన్నీ ఏర్పాటు చేసుకుంటున్నారు. అయినా పెళ్లి సమయానికి ఎలాగైనా మన అవసరం పడుతుంది లేవే, అప్పుడు ఖచ్చితంగా మనం వెళ్ళాలి అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే సైలెంట్ అయిపోతుంది ప్రేమ. ఎలా ఉన్న ఫ్యామిలీ, ఎలా ఎలా నన్ను ప్రేమించేవాళ్ళు, అలాంటిది అన్నయ్యకి పెళ్లి చూపులు జరుగుతున్నా కానీ ఒక్క విషయం కూడా నాకు చెప్పకుండా చేసుకుంటున్నారు అంటే వాళ్ళకి నా మీద పూర్తిగా మనసు విరిగిపోయిందనమాట అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అయినా మీ అన్నయ్య పెళ్ళంటే ధూమ్ధాంగా చేస్తారు, అప్పుడు ఖచ్చితంగా వస్తారు నీ దగ్గరికి, నిన్ను రమ్మంటారు, నన్ను రమ్మంటారు, అప్పుడు మనం బెట్ చేద్దాం, ఏమంటావు ప్రేమ అనగానే, సరే అత్త, కానీ అమ్మ వాళ్ళు ఒక్క మాట కూడా నాకు చెప్పలేదు అన్నయ్యకి పెళ్లి సంబంధం చూస్తున్నామన్న విషయం, చాలా బాధేస్తుంది అత్త అని చెప్పి అనగానే, నీకు ఈ ఒక్క సంవత్సరమేనే, నాకు 28 సంవత్సరాల నుంచి వాళ్ళు నాకు ఆ ఇంట్లో ఏం జరుగుతుందో ఏమీ చెప్పరు, నేను చూసి తెలుసుకోవడం తప్ప అలాంటిదేమీ ఉండదు అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అత్త అనుకుంటూ ప్రేమ లోపలికి వెళుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి విశ్వాకు వచ్చిన సంబంధం చూసిన వాళ్ళు వరుసగా అసలు విశ్వాకు సంబంధం మరి కళ్యాణ్కి సంబంధించిన వాళ్ళు వచ్చారా అంటే కళ్యాణ్కి తెలిసిన వాళ్ళే విశ్వాకు కూడా సంబంధానికి చూడటానికి వస్తారు. ఇంకా విశ్వాని చూసి మురిసిపోతూ ఉంటారు. మన అమ్మాయికి చక్కగా ఈడు జోడు అంతా బాగుంది, బాగా నచ్చింది, అందుకనే ఇంటి వరకు వచ్చాము అనగానే వెంటనే ఆ అబ్బాయికి ఏం తక్కువ, హైటు వెయిటు మంచితనం, మంచి ఆస్తిపరులు ఉన్న ఏకైక వారసుడు, మొత్తం ఆస్తంతా తనకే కదా అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే డోర్ డెలివరీ చేసుకుని ధీరజు వస్తూ ఉంటాడు. అప్పుడు అక్కడ కళ్యాణ్ ఒక చెట్టు చాటు నించుని ఫోను ప్రేమకు చేస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే ధీరజ్ చూస్తూ, వీడిని ఎక్కడో చూశానే, వీడు ఆ రోజు ప్రేమ నగలు కొట్టేసి ప్రేమని మోసం చేసినవాడు, వీడిక్కడ తిరుగుతున్నాడేంటి, వీడిక్కడ తిరుగుతున్నాడు అంటే ఏదో కుట్ర చేస్తున్నాడా, ప్రేమ అందుకనే అలా డల్ అయిపోయిందా, ప్రేమను మళ్ళా ఏం బెదిరించట్లేదు కదా వీడు, లేకపోతే ప్రేమ ఎందుకట్లా ఏదో చెప్పాలని వచ్చింది, ఆ రోజు నా కారణంగా చెప్పలేకపోయింది, వీడిక్కడిక్కడ తిరుగుతున్నాడంటే వీడిని అబ్జర్వ్ చేద్దాం అని చెప్పి చెట్టు చాటున వెళ్ళి మాట్లాడుతున్న వాడి వెనకాలే ధీరజ్ పక్కనే నించుని ఇంకా మొహానికి మాస్క్ లాంటిది వేసుకుని పక్కనే ఉంటాడు. ఇంకా వీడన్న మాటలు, ఏ ప్రేమ, మర్యాదగా నేను చెప్పిన స్పాట్కి వచ్చావా వచ్చావు, లేకపోతే ఏం చేస్తానో నాకు తెలీదు, నువ్వు నేను ఆ రోజున ఇద్దరం కలిసి పెళ్లి చేసుకుందాం వెళ్ళినప్పుడు ఆ హోటల్ రూమ్ తీసుకున్నాం కదా, దానిలో మనిద్దరికి గొడవయ్యి నన్ను కాలర్ తీసుకుని గెంటేశావు, కానీ ఆ వీడియోలో మనిద్దరం పక్కపక్కన కూర్చున్నట్టు ఉంటుంది. నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, నీకు తెలుసు. ఈ ప్రపంచానికి మాత్రం నువ్వు తప్పు చేసినట్టే చూపిస్తాను. ముఖ్యంగా ఆ ధీరజ్ గాడికి ఈ వీడియో పంపిస్తాను. వాడు చూశాడంటే నీ ముఖం మీద ఉమ్మేస్తాడు. ఛీ, ఇంత మోసం చేశావా అని చెప్పేసి అంటాడు. పూర్తిగా నీ జీవితంలో అల్లకల్లోలం సృష్టిస్తాను. నిన్ను ఏం చేయాలో అది చేస్తాను. నేను నిన్ను ప్రేమించలేదే, నీ డబ్బుకు ప్రేమించాను. అలాంటిది నువ్వు దూరమైపోయి డబ్బు లేక పిచ్చోళ్ళ తిరుగుతున్నాను. నీ కారణంగా 6 నెలలు జైల్లో ఉండొచ్చాను. ఇప్పటికైనా మీ పుట్టింటి నుంచి డబ్బడిగి నా ముఖాన్ని కొట్టు, అప్పుడు వదిలేస్తాను. అప్పటిదాకా ఈ ప్రయత్నాలు సాగిస్తూనే ఉంటాను అని చెప్పేసి అనడం విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ధీరజ్. ఏంటి వీడు ప్రేమని బెదిరిస్తున్నాడా అంటే వీడి దగ్గర కొన్ని ఫొటోసు వీడియోస్ ఉంచుకుని నరకయాతన అనుభవిస్తుంది నా ప్రేమ. పాపం పిచ్చిది, ఎన్నిసార్లు అడిగినా చెప్పలేకపోతుంది. అదే కదా నన్ను నమ్మించాలని చూస్తున్నాడనమాట. అర్థమైపోయింది ప్రేమ, నీ విషయం అర్థమైంది. నువ్వు సేఫ్, నువ్వు క్షేమంగా ఉండాలి. ఇలాంటి నీచుడు నికృష్టుడు నరకాసురుడిని నేనే వీడిని అంతం చేస్తాను. వీడిని అంతం అంటే చాలా తక్కువ, భూస్థాపితం చేసేస్తాను అని చెప్పేసి ముందుకిలా అడుగు వేయబోతాడు. చచ, ఇప్పుడు కాదు, ఇది సరైన సమయము కాదు. ఒకరోజు వీడిని ఇంటికి పిలిపించి అప్పుడు వీడితో ఎలా మాట్లాడాలన్నది అప్పుడు ఆలోచిస్తాను. ఏదేమైనా ప్రేమ వెనకాల ఉన్న రహస్యం ఈరోజు తెలిసిపోయింది. నాకు చాలా మనసు రిలీఫ్గా ఉంది. ఇప్పుడు ప్రేమను నేను నా వశం చేసుకోవడానికి, నేను చెప్పినట్టు వినడానికి, తను నన్ను అర్థం చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది అనుకుంటూ ఇంకా సంతోషంతో డెలివరీకి వెళ్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా తిరుపతి, బావా బావా ఏంటిరా ఏమైంది నీకు అనగానే, అది కాదు బావా, నేను మకుటం లేని మహారాజులా ఉంటాను, కిరీటం లేని మహారాజులా ఉంటాను. మరి నాకు పెళ్లి చేయాలని ఎందుకు అనుకోవట్లేదు బావా? నాకంటే చిన్నోడు విశ్వ కూడా సంబంధం వచ్చి చేసి ఖరారైపోతుంది. ఇంకా ఈ బ్యాచిలర్ లైఫ్ వదలొద్దా బావా? నీకు దండం పెడతాను బావా, నాకు సంబంధం చూడు బావా అని చెప్పేసి కాళ్ళ మీద పడి అడుగుతూ ఉంటాడు. ఏంట్రా నా అంతా నేను చేసుకుంటానని బిల్డప్లు ఇచ్చావు, అదన్నావు ఇదన్నావు, ఇప్పుడేమో నీకు పెళ్లి చేయమని చెప్పేసి నన్ను అడుగుతున్నావు, అసలు ఏమనుకోవాలరా, పోరా బయటికి పో అని చెప్పాను. కానీ చూడక్క, నాకు మీలా అందరిలా పెళ్లి చేసుకోవాలి నాకు ఉంటుంది కదా, నిన్న కాక మొన్న పుట్టిన విశ్వ కూడా అయిపోతుంది, మరి ఇప్పుడు నేను ఎట్లా అని చెప్పాను. కానీ తప్పకుండా నాయన అన్నీ చేస్తాం కదా, చూస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ప్రేమ జీవితంలో ఏం జరిగిందో కళ్ళకు కట్టినట్లు అనుకోకుండానే మరి కళ్యాణ్ ద్వారా తెలుసుకున్న ధీరజ్ ప్రేమ యొక్క పాపం బాధను అర్థం చేసుకుని ఎలాంటి పని చేశాడంటే, ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రేమ గుమ్మంలో నించుని అలా చూస్తూ చుక్కల్ని చూస్తూ ఎక్కడో ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే వెళ్ళి ప్రేమని ఎత్తుకుని గిరగిర గిరగిర తిప్పేస్తూ ఉంటాడు. చేయి పట్టుకుని చేతిలో చెయ్యి వేసి చేతిలోని చెయ్యేసి చెప్పేయనా అంటూ పాట పాడుతూ ఉంటాడు. ఏంటి ధీరజ్, ఏమైంది, ఇలా ఇంత ఆనందంగా ఉన్నావేంటి, నీకేమైనా ప్రమోషన్ వచ్చిందా, శాలరీ పెరిగిందా అని చెప్పి అడుగుతుంది. చచ ఏం లేదు అనగానే తెలిసిపోయిందోచ్, నాకు తెలిసిపోయిందోచ్ అని చెప్పేసి అంటాడు. అమ్మో ఏంటి తెలిసిపోయింది అంటాడు, తెలిసిపోయిందని చెప్పి చాలా సంతోషంగా ఉన్నాడు. అంటే నన్ను వదిలించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడా అని చెప్పేసి అనుకుని ప్రేమ బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు ధీరజ్ ఒక చిన్న మోరల్ స్టోరీ చెప్తాను ప్రేమ నీకు అని చెప్పేసి అంటాడు. ఏం స్టోరీ అనగానే తప్పకుండా వినాలి, ముఖ్యంగా నీలాంటి ఆడపిల్లలు వినాలి అని చెప్పి అనగానే ఇంకా సరే చెప్పు అని చెప్పి, ఇప్పటికన్నా నువ్వెందుకు డల్గా ఉన్నావో చెప్తావా అని చెప్పి అంటాడు. చచ్చా అలాంటిది ఏం లేదు అనగానే, నిజంగానే మీ ఆడవాళ్ళు మహానటులే, జరిగింది చెప్పడానికి ఏమైంది, కొన్ని భయం వేస్తుందా అన్నా నేనున్నాను కదా, నాతో చెప్పుకోవడానికి కూడా ఏమైంది అని చెప్పేసి అనుకుంటూ మరి అలా అటు ఇటు తిరుగుతూ ఉండగా, ఇంక ఇది ఇలా ఉండగా ప్రేమకి అర్థమయ్యేలాగా ప్రేమ స్టోరీని మరి ధీరజ్ ప్రేమకి చెప్తూ ఉంటాడు. ఇందులో ప్రేమది ఏ తప్పు లేదు అన్నట్టుగా హీరోయిన్ని తప్పు లేనట్టుగానే తెలిసి తెలియని వయసులో చేసిన తప్పు జీవితానికి పెద్ద పనిష్మెంట్ లాగా మారకూడదు. కాబట్టి ఏదేమైనా తన భర్త తనకి అండదండగా ఉండి తనని గెలిపించాడు, అవతల ఉన్న ప్రియుడిని నరకాసుర వధ చేశాడు అని చెప్పి ప్రేమ ఇప్పటికైనా నిజం చెప్తుందని తనకి చాలా అర్థమయ్యేలాగా మోరల్ స్టోరీని చెప్తాడు. అందుకే ఏ విషయంలో భయపడకూడదు, పిరికితనం నూరు పోసుకోకూడదు, ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఎదురెళ్ళాలి, కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండాలి అన్న మాటలన్నీ కూడా తనకి తలకెక్కాయని. కాబట్టి ప్రేమ సంతోషంగా ఉంటుంది, ప్రేమ ఏ విషయానికి భయపడదు, ప్రేమ అన్ని విషయాల్లోని ముందుండాలి అని చెప్పి కోరుకుంటున్న ధీరజ్కి వెంటనే మరి ప్రేమ మనసులో బాధ పోయినట్టుగా చెప్పటంతో ప్రేమ కొంచెం కుదుట పడుతుంది. కానీ అసలైన విషయం ఏంటంటే ధీరజ్కి పొంచి ఉన్న ప్రమాదం వాళ్ళ నాన్నగారి అకౌంట్లో నుంచి 1,00,000 రూపాయలు ధీరజ్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. అది కూడా తండ్రిని అడగకుండా అలా తీసుకోవటం చాలా తప్పు. తను తప్పు చేసిన అన్నయ్య ప్రాణాలు కాపాడడానికి చేసిన అలా చేయటం మాత్రం చాలా తప్పు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ప్రేమ ఇంకా ఈ విషయంలో నేను భయపడకూడదు, ధీరజ్ కూడా కథలో చెప్పినట్టుగా నాకు సహాయం చేస్తాడు. వాడిని నమ్మించినట్టుగానే ఏ రూమ్కి అయితే నన్ను తీసుకెళ్ళి మోసం చేయాలని చూశాడో అదే రూమ్కి తీసుకొచ్చి వాడి దగ్గర ఉన్న ఫొటోసు, వీడియోసు, పెన్ డ్రైవ్లు అన్నీ తీసుకుని మొత్తం అన్నీ కలిపి కాల్చి పడేసి అవతల పారేస్తాను. ఆ తరువాత వాడు ఏం చేస్తాడో చూస్తాను. ఎలాగైనా సరే వాడికి స్పృహ పోగొట్టి వాడి దగ్గర ఉన్నాయని సర్దుకుని తెచ్చుకోవాలి. అప్పుడు ఖచ్చితంగా ఇంకొకసారి నన్ను బెదిరించలేడు. కాబట్టి ఈ విషయంలో ధీరజ్కి కూడా ఎంతో కొంత సహాయం అడగాలి అని చెప్పేసి అనుకుంటుంది ప్రేమ. ఇంకా ఇదిలా ఉండగా రామరాజుకి లాభాలు వచ్చిన డబ్బులు అన్నీ వెరిఫై చేసుకుంటూ ఉండగా మరి 1,00,000 రూపాయలు అకౌంట్లో నుంచి లేనట్టుగా అర్థమవుతూ ఉంటుంది. ఈ 1,00,000 రూపాయలు ఎవరు తీశారు? ఎవరు తీసే రకం కాదే, ఎవరు కూడా ఎవరికి ఇచ్చే రకం కాదు. కానీ డబ్బులు పోయాయి అంటే ఎవరి అకౌంట్కి వెళ్ళాయో క్లారిటీగా చెక్ చేసుకోండి అని చెప్పి అనగానే అప్పుడు తెలుస్తుంది రామరాజుకి, అవును కదా, ముందు అది చూడాలి కదా అని చెప్పి గబగబా వచ్చి ఇంకా అది రెడీ చేస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ప్రేమ ఫోన్కి మళ్ళా కళ్యాణ్ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఈసారి ప్రేమ తీయకుండా దూరంగా ఉండటంతో ధీరజే లిఫ్ట్ చేస్తాడు. హలో అని చెప్పానంగానే సైలెంట్ అయిపోతాడు కళ్యాణ్. ఇంకా వెంటనే వాడని అర్థమై హలో హలో అనేసరికి ఇంకా కావాలని కాల్ కట్ చేస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు వీడి విషయంలో మామూలుగా ఉండకూడదు, వీడు చాలా అవినీతిపరుడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. మరి ధీరజ్ ప్రేమలు కలిసి కళ్యాణ్కి ఎలా బ్రేక్ వేశారన్నది తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.